ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు friends, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఇప్పుడు నువ్వు ఎవరి గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నావో నాకు తెలుసు. వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారా అనే ఆలోచన అనేది నీకు పదే పదే వస్తూ ఉంది. అందువల్ల వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారు, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అనే విషయాన్ని నేను నీకు తెలియచేయబోతున్నాను తల్లి. ఒక్కసారి నా మాటల్ని ఆలకించు అని చెప్పి బాబా మనకి అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ friends అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే మన వీడియోస్ అందరికీ కూడా చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి అండి. కానీ ఈ గురువు గారు అసలు ఎంత సమస్య అయినా సరే పరిష్కారం వెంటనే చేస్తారండి. టూ మంత్స్ బ్యాక్ మా అత్తగారి వాళ్ళ ఇంట్లో గోల్డ్ పోయింది. నేను చాలా బాధపడ్డాను. తర్వాత నాకేమీ అర్థం కాలేదు. అలాంటి సమయంలో ఈ గురువు గారిని నేను కాంటాక్ట్ అయ్యాను. అప్పుడు అమ్మ మీకు ఒక వారం రోజుల్లో ఆ వస్తువు ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది అన్నారు. దీనికి అమ్మవారి కాడ పరిహారం చేస్తే అనుకున్న పని జరుగుతుందమ్మా అన్నారు. సరే స్వామి చేయండి అని చెప్పి నేను కూడా చెప్పాను. అలా చేశారో లేదో వారం రోజుల్లో నాకు ఆ వస్తువు అనేది దొరికింది. అందువల్ల నేను మీకు చెబుతున్నానండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష సమస్యలు, ప్రత్యేకంగా వశీకరణ సమస్యలు అన్ని విషయాలు ఫోన్లోనే చెప్తారు. ఖచ్చితంగా ఈ గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన పే ఆయన contact number nine three four seven two nine double three seven five అండి. ఇంక ఈరోజు బాబా మనకి అందించే మాటలు ఏంటో విందామండి. సాధారణంగా అండి మన రాత్రి సమయాలలో మన మనకి ఇష్టమైన వాళ్ళ గురించి కానీ, లేదంటే కనుక మనకి తగిన పరిస్థితిని బట్టి మనం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన మనుషుల గురించి మనం ఆలోచిస్తూ ఉంటామండి. వాళ్ళు మన దగ్గర నుంచి దూరం అయిపోయిన వాళ్ళు కానివ్వండి, లేదంటే కనుక భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, మనకి ఇష్టమైన వాళ్ళు అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న గొడవల మట్టుకే కాకుండా పాత రోజుల్లో కూడా మన నుంచి దూరం అయిపోయారే, అయ్యో ఈ మనిషి నా దగ్గర ఉంటే బాగుంటుందేమో అని చెప్పి మనం ఆలోచిస్తూ ఉంటామండి. అలాగా ఒక భక్తురాలికండి బాబా ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారనేది బాబాకు తెలుసండి. నిజంగా మన ఇప్పుడున్న సిచ్యువేషన్ ఏంటి అనేది బాబాకు తెలియకుండా ఉండనే ఉండదు. అదే బాబా ప్రత్యేకంగా మనకి ఎదురుగుండా కనపడి, తల్లి నువ్వు ఇప్పుడు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నావో, ఎవరి గురించి అయితే మదన పడుతూ ఉన్నావో వాళ్ళు నీ గురించి ఏమనుకుంటున్నారో నేను చెబుతాను విను అని. ఎందువల్లంటే అండి మనం వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాము సరే, కానీ వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారో మనకి తెలియదు కదా, బాబాకు తెలుసు. అందువల్ల బాబా ఏం చెప్పబోతున్నారు అనేది మనం తెలుసుకుందామండి. ఇలాగా అంటే అండి ఒక చిన్న కథ ద్వారా బాబా చెప్తున్నారు. ఒక ఊర్లో అండి ఇద్దరు friends అనమాట. ఈ ఇద్దరు friends కూడా అండి friends అంటే ఒక అమ్మాయి అబ్బాయి అండి. వాళ్ళు చిన్న వయసు నుంచి కూడా చాలా వరకు కూడా చైల్డ్హుడ్ డేస్ నుంచి కూడా వాళ్ళు చాలా క్లోజ్గా చాలా డీరెస్ట్ ఫ్రెండ్స్గా ఉంటూ ఉంటారండి. అంటే వాళ్ళు విడిపోతా అంటే విడిపోతున్నారు అని తెలిసినా కూడా, అంటే అండి కాలేజ్ అయిపోయింది, వాళ్ళ వాళ్ళ లైఫ్ చూసుకొని వెళ్ళిపోతారు కాబట్టి. అదే జెంట్స్ అనుకోండి ఇంకా కూడా వాళ్ళు కాంటాక్ట్స్లో ఉంటూ ఉంటారు, ఎప్పుడన్నా కలవడానికి అవకాశం ఉంటుంది. అదే అమ్మాయి అబ్బాయి ఫ్రెండ్స్గా ఉన్నారనుకోండి, అబ్బాయికి మ్యారేజ్ అయిపోయినా సరే తనకి ఫోన్ చేస్తే అది తను మాట్లాడగలిగే స్టేజ్లో ఉంటుందా లేదో మనకి తెలియదు. కానీ వీళ్ళిద్దరిలో అండి అమ్మాయి చాలా వరకు కూడా ఆ అబ్బాయి ఎంత సపోర్ట్గా ఉండేవాడు అని అంటే ప్రతి విషయంలో కూడా చదువుకునే దగ్గర నుంచి తనకి క్వశ్చన్ ఆన్సర్స్ డౌట్ ఉన్నా కూడా అన్ని డౌట్ క్లియర్ చేయటం కానీ, మనీ పరంగా కానీ, ఇంట్లో ఉన్న సిచ్యువేషన్స్ షేర్ చేసుకోవటం కానీ అన్ని రకాలుగా అబ్బాయితో చెప్పినప్పుడు తను ఒక ఫ్రెండ్ కంటే ఎక్కువగా తనకి చాలా సపోర్ట్గా ఉండేవాడండి. అలాగా ఎప్పుడైతే కనుక తనకి మ్యారేజ్ అయిపోయిందో అప్పుడు ఆ అబ్బాయి గురించి ఆలోచించడం అనేది జరుగుతుందనమాట. ఎవరైతే మనకు దూరం అవుతారో, ఎవరైతే మనల్ని అర్థం చేసుకొని మనకు సపోర్ట్గా ఉన్నారో వాళ్ళు దూరం అయితే కనుక మనం ఎంత బా బాధపడతామనేది మనందరికీ తెలుసు. అది ఎవరైనా కానివ్వండి, friends అయినా కానివ్వండి, మనకి ఎంత క్లోజ్గా ఉన్నవాళ్ళు అనేది మనకు మటుకే తెలుసు. అందువల్ల అలాంటి వాళ్ళ గురించి ఆ అమ్మాయి ఆలోచించడం అనేది జరుగుతుంది. అంటే తన ఫ్రెండ్ గురించి ఆలోచించడం జరుగుతుంది. ఆ అబ్బాయికి మ్యారేజ్ అయిపోయింది, ఈ అమ్మాయికి మ్యారేజ్ అయిపోయిందండి. ఇలా ఈ అమ్మాయి ఆలోచిస్తూ ఉంది. తన థాట్ అనేది చాలా మంచిది, తన ఫ్రెండ్ చాలా మంచివాడు, ఆ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఫ్రెండ్స్గానే జీవితాంతం అలాగే ఉండాలి అని. కానీ ఆ అబ్బాయి కూడా ఆలోచిస్తున్నాడు. కానీ ఈ అమ్మాయి పెట్టుకున్నంత ఎఫెక్షన్ అనేది అబ్బాయికి లేదు. తను నార్మల్గా ఉండేవాడు అనమాట. కానీ ఈ అమ్మాయికి ఏంటంటే చాలా ఎఫెక్షన్గా, సరే ఎలాగైనా సరే మ్యారేజ్ తర్వాత ఒకసారన్నా అతనితో మాట్లాడగలుగుతానా నేను, అతను ఉంటే కనుక. ఇప్పుడు మనకి ఒక సిచ్యువేషన్ గురించి ఎవరైనా చెప్పినప్పుడు వాళ్ళు సరిగ్గా అర్థం చేసుకోకుండా ఆర్గ్యూ చేస్తున్నారనుకోండి, అప్పుడు మనకి ఎవరు గుర్తొస్తారు? అయ్యో అతను ఉంటే కనుక, అబ్బాయి ఉంటే నాకు చాలా సపోర్ట్ చేసేవాడని తను అనుకోవడం కానీ, లేదంటే అతనైనా సరే ఆ అమ్మాయి కనుక ఇలా చెప్తున్నప్పుడు నాకెంత బాగా సపోర్ట్ చేసేది, చాలా బాగా మంచిగా మాట్లాడేది, ఇలాంటి మనుషులు దొరకడం చాలా కష్టం కదా అని అనిపిస్తుందండి. అలాంటి సమయంలో వాళ్ళిద్దరు హస్బెండ్ వైఫ్ మధ్య ఒక ఆర్గ్యుమెంట్ అనేది వస్తుందండి, ఒక మనీ పరంగా. ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా తను అంటుంది, ఏమండి ఎప్పుడు డబ్బు అనేదే ముఖ్యం కాదు, మనుషులు కూడా మనకి ముఖ్యం కదా అని అన్నప్పుడు, కాదు వాళ్ళ ఆయన అంటారు, లేదు మన ఈ రోజులలో మనకి డబ్బే ముఖ్యం, మనుషుల మధ్య ఫ్రెండ్షిప్ అనేది ముఖ్యమే కాదు, ఈ రోజు ఉంటుంది రేపు పోతుంది, అలాంటి ఒక ఫ్రెండ్షిప్ గురించి మనం మనీని లాస్ అవుతామా అని. కాదు ఈఎంఐ అంటుంది, లేదు లేదండి అలాంటి చక్కగా నిజమైన friends కూడా ఉన్నారు, మనకి మనుషులే చాలా అవసరం, మా డబ్బు ఏముంది ఈ రోజు కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు అని. కానీ అండి నిజంగా ఆ అమ్మాయి చెప్పినట్టుగానే తనకి తన మనసులో ఉన్న మాట అనేది తన ఫ్రెండ్గా ఉన్నాడు ఇలా ఉన్నారు అనేది చెప్పాలి అని అంటే కనుక హస్బెండ్కి చెప్తే ఎక్కడ తప్పుగా అర్థం చేసుకుంటాడేమో, అసలు friends అనేవాళ్ళు ఇలా ఉంటారా, అసలు మనీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవా అయినా తన ఫీలింగ్స్ అర్థం చేసుకోడు అని చెప్పి వాళ్ళ హస్బెండ్తో చెప్పదండి. వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళందరికీ తెలుసు వీళ్ళిద్దరూ హస్బెండ్ ఇలా మ్యారేజ్కి ముందుగానే ఫ్రెండ్స్గా ఉన్నారు, ఇతనికి ఫ్రెండ్ ఉన్నాడు ఈ అమ్మాయికి అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి కూడా వస్తూ ఉండేవాడు అబ్బాయి.
అలాంటిది ఒకరోజు ఇలాగా ఆర్గ్యుమెంట్ అయిన తర్వాత డబ్బు అనేది ఎప్పుడైతే ఇంపార్టెంట్ ఇస్తున్నారో ఆ డబ్బు అనేది మనల్ని కాపాడదండి. మనుషులే మనకు అవసరం, మన మనుషులే మన కోసం తిరిగి వస్తారు ఎలాంటి కష్టంలో అయినా సరే. డబ్బు అనేది మన దగ్గర ఒక్కొక్కసారి లేకపోయినా సరే డబ్బు కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రోజుల్లో నన్ను అడిగితే నాకు తెలిసింది ఏంటి అని అంటే డబ్బు అవసరమేనండి, మనుషుల ప్రేమ కూడా మనకు అవసరం. అర్థం చేసుకునే వాళ్ళు దొరకటం అనేది ఈరోజు చాలా కష్టం అండి. డబ్బు అంటే ఈరోజు ఒకవేళ లాస్ అయినా సరే మళ్ళీ సంపాదించుకోవచ్చు, చేయొచ్చు. అట్లాగా వీళ్ళిద్దరూ అభిప్రాయాలు ఇలా ఉంటాయన్నమాట. అంటే ఒక ఆవిడేమో మనుషులకి ఇంపార్టెంట్ ఇస్తుంది, తన హస్బెండ్ ఏమో మనీకి ఇంపార్టెంట్ ఇస్తాడనమాట. సరే అని చెప్పి ఒకరోజు ఏమవుతుంది అని అంటే మనీలో మనీ కోసం ఈ హస్బెండ్ చెప్తాడు, ఇలా business లో చాలా లాస్ వచ్చింది, నాకు ఇప్పుడు అర్జెంటుగా ఒక టూ ల్యాక్స్ అమౌంట్ కావాలి, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అని అన్నప్పుడు తను ఆలోచిస్తుంది అనమాట. తన ఫ్రెండ్కి చెబితే తన ఫ్రెండ్ ఎప్పుడైనా సరే ఒకవేళ తన కాంటాక్ట్ నెంబర్ ఉంది, తనతో మాట్లాడితే ఇట్లాగ ఇన్ని రోజుల నుంచి కాంటాక్ట్ చేయట్లేదు కదా, ఒకవేళ ఇప్పుడు మనీ కోసం కాంటాక్ట్ చేస్తే ఏమనుకుంటాడో ఏమో అని తనకు ఆలోచన అనమాట. కానీ తనేమనుకుంటున్నాడు అని అంటే అక్కడ ఆ అమ్మాయి ఎలా ఉందో ఏంటో, ఇప్పుడు హస్బెండ్ వైఫ్ వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటే అంతే చాలు, ఎప్పుడైనా సరే కలిస్తే మాట్లాడాలి, ఎప్పుడైనా ఫోన్ చేస్తే మాట్లాడాలని అతను అనుకుంటూ ఉంటాడండి. ఆ అబ్బాయి కూడా మంచి వెల్ సెటిల్డ్ అయిపోయాడు. ఈ అమ్మాయి వాళ్ళ వీళ్ళు కూడా బాగా సెటిల్ అయిన వాళ్ళే, కాకపోతే business లో కొంత లాస్ వల్ల ఇలా అడగాలని అనుకుంటుందండి. అప్పుడు అతని మనసులో కూడా ఆ అమ్మాయి అడిగితే ఒకవేళ హెల్ప్ చేయడానికి తను రెడీగా ఉన్నాడు. కానీ తిని ఏమనుకుంటుంది అని అంటే ఇన్ని రోజుల నుంచి కాంటాక్ట్ చేయట్లేదు కదా, ఒకవేళ మనీ కోసం కాంటాక్ట్ చేస్తే తప్పుగా అనుకుంటాడేమో అని చెప్పేసి. కానీ అలా కాకుండా ఒకరోజు ఏమవుతుంది అని అంటే తనకి సరే మామూలుగా ఫోన్ చేసి మాట్లాడదామని తిని ఈ అమ్మాయే ఆ అబ్బాయికి ఫోన్ చేసి మాట్లాడుతుందండి. ఎలా ఉన్నారు ఏంటి అని అన్నప్పుడు హ్యాపీగా ఉన్న వీళ్ళ లైఫ్ గురించి తను చెప్తాడు, తన లైఫ్ గురించి తను చెప్తుందనమాట. ఏంటి కొంచెం డల్గా ఉన్నావు, ఎందువల్లంటే ఫేస్ రీడింగ్ కాకపోయినా తన మనసు చాలా వాయిస్ డల్గా ఉన్నా ఏదన్నా మన మనం మాట్లాడే విధానాన్ని చూసి మనకు తెలిసిపోతుందండి. అలాగా ఆ అమ్మాయి మాట్లాడే విధానాన్ని ఫస్ట్ మామూలుగా ఫోన్ చేసి మాట్లాడుతుంది. ఒక టూ డేస్ తర్వాత అతను ఫోన్ చేసినప్పుడు ఈ విషయాన్ని చెప్దామా, ఎందువల్లంటే ఇతని హస్బెండ్ ప్రెషర్ అనేది ఎక్కువైపోయింది, టూ ల్యాక్స్ లేకపోతే చాలా పీకల మీదకి వచ్చే వచ్చే అపాయం ఉంది అని అన్నట్టుగా అతను పదే పదే అదే అడగటం వల్ల వేరే ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలో తెలియక తను ఆలోచిస్తూ ఉంది. అప్పుడు తన తన ఫ్రెండ్ అడుగుతాడు, ఏమైంది ఎందుకు డల్గా ఉన్నావు, ఏదైనా ప్రాబ్లమా ఇంట్లో అని అన్నప్పుడు, లేదు లేదు నాకు ఒక టూ ల్యాక్స్ అమౌంట్ అనేది కావాలి, ఇంట్లో వచ్చేసి కొంచెం ప్రాబ్లంగా ఉంది అని అంటే, మరి నా దగ్గర చెప్పొచ్చు కదా, ఎన్ని రోజులు పెళ్ళికి ముందు ఒకలాగా పెళ్ళి తర్వాత ఒకలాగా ఉంటానని ఎందుకు అనుకుంటున్నావు, ఎప్పుడు నీ మీద నాకు ఒకే అభిప్రాయం ఉండేది, నువ్వు మీ హస్బెండ్ దగ్గర ఎప్పుడు మళ్ళీ ఇవ్వగలరో అప్పుడు ఇవ్వండి, లేకపోయినా సరే నిదానంగా ఇవ్వండి, ఏమీ ప్రాబ్లం లేదు, అసలు ఇవ్వకపోయినా ప్రాబ్లం లేదని కూడా అని అంటాడండి. ఎప్పుడు కూడా మనం ఒకళ్ళ గురించి ఎస్టిమేషన్ వేసుకుంటూ ఉంటాం, వాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళు ఎలా ఆలోచిస్తారని. మంచితనంగా ఆలోచించే వాళ్ళు ఉన్నారండి. ఎందువల్లంటే మన ప్రేమ, మన అభిమానం, మన మర్యాద అనేది ఎప్పుడైతే కరెక్ట్గా ఉంటుందో వాళ్ళు కూడా అలాగ కరెక్ట్గా ఉండాలని మనం అనుకుంటున్నాం. కానీ తను ఆలోచించింది, తను ఎక్స్పెక్ట్ చేయట్లేదు, నేను అడిగితే ఇస్తాడులే, ఎక్కడికి వెళ్ళిపోతాడు, అతను నాకు ఇవ్వకపోతే ఇంకా ఎలా ఇస్తాడని అలా ఓవర్ ఎక్స్పె ఎక్స్పెక్టేషన్స్ కాకుండా నార్మల్గా అడగడానికి భయపడుతూ భయపడుతూ తను అడిగిందండి. అడగడం వల్ల నిజంగా అతను కూడా సరే నేను సహాయం చేస్తాను, మీ హస్బెండ్ నెంబర్ ఇవ్వు నేను మాట్లాడతాను అని చెప్పి తన హస్బెండ్తో తనే మాట్లాడమంటుందండి. అప్పుడు ఆ హస్బెండ్ కూడా తిన గురించి అర్థం చేసుకుంటాడనమాట. అవును కరెక్టే, ఇలాంటి ఆపద సమయంలో మనకి మనీ కావాల్సినప్పుడు మనుషులు అవసరమే. మనీ ఎవరు సహాయం చేస్తారు? మనుషులే కదా. ప్రేమాభిమానాలు ఉన్న మనుషులే మనకు డబ్బును సహాయం చేయగలుగుతారు. ఆ డబ్బు మనం బయట వాళ్ళు అయితే ఇస్తారా? ఎందుకు ఇస్తారు? ఇవ్వరు కదా. వడ్డీ అంటారు, అదంటారు, ఇదంటారు. అందువల్ల అలాంటి ప్రేమాభిమానాలు చూసే మనుషులు కూడా చాలా అవసరం. నువ్వు చెప్పిందే కరెక్ట్ అని చెప్పి ఆ హస్బెండ్ కూడా అమ్మాయిని అర్థం చేసుకుంటాడండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని కూడా నాకు తెలియచేయండి friends. అలాగే ఇప్పుడు మన మనసులో ఎవరి గురించి అయితే మనం ఆలోచిస్తున్నామో వాళ్ళు కూడా ఎలా ఆలోచిస్తున్నారు అనేది కూడా మనం ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది. మనం ఎక్కువగా వాళ్ళని మన అవసరాల కోసం కానీ మన మీద తప్పు ఉంచుకొని వాళ్ళు వచ్చి ఫోన్లు చేయాలని కానీ అలా కాకుండా మనం కరెక్ట్గా ఉండి ఒక భయపడుతూనో ఒక ప్రేమతోనో మనం చేస్తూ ఉంటే వాళ్ళు కూడా అలాగే ఉండటానికి మంచి అవకాశాలు ఉంటాయి అని చెప్పి బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు తెలియచేయండి friends. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ friends అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.